చాలా సంతోషం స్వామి. ఈరోజు మన ఈ చర్చా కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మీకు, మన సఫీ గారికి, అలాగే పెద్దలకి ధన్యవాదాలండి.
చెప్పండి సార్.
స్వామి, మన ఉపనిషత్తులు కానీ వేదాలు కానీ మన సనాతన కానీ గోక్షీరమేకం బహుధేను జాతం, మృత్పిండమేకం బహుభాండ రూపం, సువర్ణమేకం బహుభూషణాని, ఏకః పరాత్మ బహుదే వర్తతి. వినిపిస్తుంది స్వామి వాయిస్?
ఎస్, వినిపిస్తుంది, చెప్పండి.
కాబట్టి బంగారం ఒక్కటే, ఆభరణాలు అనేకం. మృత్పిండమేకం అంటే మట్టి ఒక్కటే, ఆకులు అనేకం. ఆవులు అనేక రంగులు ఉంటాయి, గోవులు, గోమాతలు, కానీ పాలు ఒక్కటే. అలాగే ఏకః పరాత్మ బహుదేహ వర్తతి, పరమేశ్వరుడు కూడా ఒక్కడే, అనేక అవతారాలుగా ఆయన అమ్మేస్తున్నాడు. ధర్మాన్ని మన సఫీ గారు ఏదైతే భగవద్గీతని కోట్ చేశారో, ఆ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. కాబట్టి ధర్మాన్ని రక్షించడానికి అనేక అవతారాలుగా రూపాలుగా వస్తున్నారు అని మన మహాత్ములు, మన ఋషులు అందరూ కూడా మనకు చెప్పారు. ఏకం సత్ విప్రహ బహుధా వదంతి. ఉండేటటువంటి పదార్థం ఒకటే, ఆ పరమేశ్వరుడు స్వరూప ఆ స్వరూపం ఒక్కటే. దాన్ని విప్రులు అంటే జ్ఞానులు రకరకాలుగా దాన్ని వర్ణిస్తూ ఉన్నారు. కానీ ఉండేది మాత్రం మూల పదార్థం ఒక్కటే, ఆ బ్రహ్మం ఒక్కటే, ఆ పరమేశ్వరుడు ఒక్కడే అని చెప్పారు.
ఎస్.
ఏకమ అద్వితీయ బ్రహ్మ అంటే ఉండే పరమాత్మ ఒక్కరే అని మన వేద ఉపనిషత్తులు ఘోషిస్తూ ఉన్నాయి. స్వామి వివేకానందుల వారు కూడా ఈ మతం చెప్పారండి. మతం కోసం to be good and to do good, this is the of religion. మతం అనేది అందరికీ మంచిని బోధించాలి, మంచిని కల్పించాలి. అలా కల్పిస్తేనే అది మతం. అంతే తప్ప ఒక మత మతం మతం అనేది సమాజంలో ఒక శాంతి స్వభావాన్ని ఏర్పాటు చేయాలి, ఒక ఆనందాన్ని వెలివిరిసేటటువంటి చేపట్టాలి, అందరినీ సమాజాన్ని ఏకం చేయాలి. వసుదైక కుటుంబం అనేటువంటి భావం సమాజంలో ఆ పెద్దలందరూ, విజ్ఞులందరూ కూడా కృషి చేయాలి. అంతేగాని మరి ఇటువంటి బాధాకరం రాష్ట్రాలు ఇంతకు ముందు అదేమీ అందరం కూడా ఒక భారతీయుల సోదర భావంతో ఆ రెండు ఉభయ రాష్ట్రాలు అందరం కూడా మతాల వాళ్ళం కూడా కలిసి సహనం చేస్తూ ఉన్నాం. మరి ఈ మధ్య చాలా బాధాకరం ఇటువంటి వాదాలు, ఇటువంటి చర్చలు, ఇటువంటి ఆ ఏదైతే ఒకరిని మీద ఒకరు తెచ్చుకోవడం, ఈ ఏదైతే భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పేసి, భావ ప్రకటన స్వేచ్ఛ మన భావాన్ని మనం వ్యక్తం చేసేటటువంటి మనకు ఉన్నది, రాజ్యాంగం కల్పించింది.
ఎస్, హక్కు. ఎస్,
కానీ ఎదుటి వాళ్ళ తాలూకా భావాలను కించపరచకూడదు, ఎదుటి మతాల మీద చేయకూడదు, ఎదుటి వాళ్ళ అభిప్రాయాలని కిందచి అగౌరవపరిస్తే ఇది భావ ప్రకటన స్వేచ్ఛ స్వేచ్ఛ అనే కాదు.
అది గుర్తుపెట్టుకుని మాట్లాడితే అసలు ఇంత ఇష్యూలు రాని రావండి.
కాబట్టి ఈరోజు రాష్ట్రంలో
ఎస్, అది గుర్తుపెట్టుకుని మాట్లాడితే నిజంగా ఇలాంటి గొడవలే రావు.
ఈరోజు రాష్ట్రంలో జరు చెప్పండి స్వామి.
చెప్పండి చెప్పండి. అదే అదే గుర్తెరిగి మాట్లాడితే అసలు ఇలాంటి ఇష్యూలే రావంటున్నా. మా భావ ప్రకటన స్వేచ్ఛ మనం చెయ్యొచ్చు కానీ ఎస్.
రావు కదా. కాబట్టి భారతదేశం భారతదేశం గొప్పతనం, సనాతన ధర్మం గొప్పతనం అదే, అందరినీ కూడా కలుపుకుంటుంది. అందరూ God is present in every jiva. Swami వివేకానందులు వారు అంటారు, God is present in every jiva. There is no there is no other God beside that a person who serves jiva he serves God indeed అని. భగవంతుడు అన్ని రూపాలు ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. ఈశ్వర సభూతానాం హృదయ చేర్జున తిష్టతి. పరమేశ్వరుడు అందరిలో ఉన్నాడు. మన సనాతన ధర్మం చెప్పేది, అలాగే ఇతర మతాలు కూడా చెప్పేవి అదే. కాబట్టి దీన్ని అర్థం చేసుకోలేక, దీన్ని ఆ పూర్తిగా లోగా వెళ్ళి ఆ మూలాలకు వెళ్ళి దర్శించలేక, గురువుల ద్వారా ఒక గురువు దగ్గర ఉండి ఆ ఈ జ్ఞానాన్ని మనం చక్కగా మనం ఉపాసన చేయగలిగితే విశాలమైనటువంటి భావన కలుగుతుంది స్వామి. అదేమీ లేకుండా ఏదో మిడిమిడి జ్ఞానంతో నాలుగు మాటలు చదివేసి, నాలుగు వాక్యాలు చదివేసి, నాలుగు శ్లోకాలు కంఠస్థ పెట్టేసి నాకే అంతా తెలుసు అని అలాంటి వ్యక్తుల వల్ల ఈ సమస్యలన్నీ కూడా వస్తున్నాయి.
అవును.
కాబట్టి మన సనాతన ధర్మం కానీ అందరం కూడా, మనందరం కూడా భారతీయులం, మనందరం కూడా ఆ ఒక వసుదైక కుటుంబం. స్వామి వివేకానందుల వారు కానీ, రామానుజాచార్యులు, శంకరాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, అందరూ గురువులు కూడా చెప్పేది ఇదే. మనందరం కూడా ప్రపంచంలో ఉండేటటువంటి సర్వే భవ సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే ప్రాణి పశ్యంతు మా కశ్చి దుఃఖ భాగ్ భవేత్తు. ఎవరు దుఃఖపడకూడదు, ఎవరు నిరాశ్రయులుగా ఉండదు, అందరూ ఆనందంగా ఉండాలి. సర్వే భవంతు సుఖినః, సుఖంగా ఉండాలి. ప్రపంచంలో క్షమించాలి, ప్రపంచంలో ఏ దేశంలో ఎవరు ఉన్నా కూడా అందరూ సుఖంగా ఉండాలి అని బోధించినటువంటి సనాతన ధర్మం మనది.
చెప్పండి. ఎస్ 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 సరస్వతి గారు వస్తాను. ఎస్ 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 వస్తాను.
కాబట్టి ఇటువంటి సనాతన ధర్మం అందరూ కూడా అర్థం చేసుకోవాలి, అందరం కలిసి ఉండాలి. వారు ప్రవీణ్ గారు ఏదైతే వారు చనిపోయారో దానికి మేము చాలా బాధపడుతున్నాం. అందరం కూడా సమాజం అంతా కూడా బాధపడుతుంది, అర్థం చేసుకుంటుంది. అంటే సంఘటన జరిగేటప్పుడు సఫీక్ చెప్పారు, పూర్తిగా ఆయన అవగాహన చేసుకోవాలి, మాట్లాడే ముందు వెనక ముందు చూడాలి. ఒకసారి నాలుగులోంచి ఆ నోటిలోంచి మాట వచ్చితే అది పృథివీ దాటిపోతుంది, దానివల్ల సమస్యలు ఉత్పన్నమవుతాయి.
ఎస్,
కాబట్టి మనం సమన్వయం పాటించాలి ఇలాంటి సందర్భం.
డెఫినెట్గా అండి.
దానికి ఒక వ్యవస్థ ఉంది, దానికి వ్యవస్థ ఉన్నది.
ఎందుకంటే ఏదో స్వామి చెప్పినట్టుగా
పోలీస్ వ్యవస్థ చాలా కష్టపడుతున్నారు. నిజంగా చాలా ప్రశంసనీయం. వారు ఆ ఈ ఏదైతే అనుమానాలు ఉన్నాయో ఇవన్నీ నివృత్తి చేశారు. అందరినీ కూడా సముదాయిస్తున్నారు. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని, ఎలాంటి సమాజంలో ఇలాంటి విద్వేషాలు వస్తాయి, సమాజానికి హానికరం, దానివల్ల నష్టపోతాం, అందరమే నష్టపోతాం, ఒక్కరే కాదు. ఇలాంటి వ్యాఖ్యల వల్ల సమాజం నష్టపోతుంది. సమాజం బాగుండాలని కదా మనందరం కోరుకునే వాళ్ళని. అది ఏ మతస్థులైనా ఎవరు బోధించినా కూడా సమాజం శ్రేయ కోసమే ఇవ్వాలని చెప్పేటప్పుడు మరి సమాజానికి శ్రేయస్సునివ్వకుండా సమాజానికి మన మాటల వల్ల మన చేతల వలన సమాజానికి హాని కలిగితే ఇక మనం ఆ మతాల వల్ల మనం
ఎస్
ఏమి నేర్చుకుంటున్నాం చెప్పండి? మత బోధకులుగా మనం ఏం నేర్చుకుంటున్నాం?
రైట్ సార్, వస్తాను, మళ్ళీ వస్తాను సరస్వతి గారు.
స్వామీజీలుగా మనం లేకపోతే హిందువులుగా మనం ఏం నేర్చుకుంటున్నాం? కాబట్టి అందరినీ కూడా ప్రేమిద్దాం. విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని చాటి చెప్పినటువంటి సనాతన ధర్మం మనది. అలాగే ఈ భారతదేశంలో ఏవైనా చిన్న చిన్న వస్తూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి.
రైట్.
అన్ని మతాల్లో కూడా దేవతలకి కూడా యుద్ధాలు జరిగాయి, వారిలో మనస్పర్ధలు వచ్చాయి, వారి వారి గురువుల్లో కూడా చిన్న చిన్న విభేదాలు వచ్చాయి. వారు వచ్చేటప్పుడు కూర్చొని మాట్లాడుకున్నారు, చక్కగా పరిష్కరించుకున్నారు, ఒకరి భావాలు ఒకరు పంచుకున్నారు. పరస్పరం భావయంత శ్రేయ పాపవాస్తవ. సమస్యలు వచ్చేటప్పుడు ఒకరి భావాలు ఒకరు పంచుకోవాలి, కూర్చొని మాట్లాడుకోవాలి, ఒక ప్లాట్ఫామ్ తయారు చేసుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్. స్వామి మీరు చెప్పినట్టుగా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోవాలి.
అంతేగాని ఎవరికైనా ఇచ్చినట్టుగా వారు మాట్లాడేసి ఎవరైతే చెప్పేస్తే దానివల్ల ఏమవుతుంది?
ఎస్
ఈ రోజు రాష్ట్రంలో అయోమయ పరిస్థితి వచ్చేసింది, ఒక సంకట పరిస్థితి వచ్చేసింది.
ఎస్ డెఫినెట్గా అండి. ఎందుకంటే ఎస్ ఎస్ స్వామీజీ, ఎస్ అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోవాలి ఖచ్చితంగా.
కాబట్టి
ఇప్పుడు.